ప్రేమగల తండ్రి, దయగల స్వామి, ఇక్కడ చెప్పబడిన ప్రతి మాట కుటుంబానికి ఆదరణగా మారునుగాక. పరిశుద్ధుడానికి స్తోత్రాలు తండ్రి. ఈ కార్యక్రమం అంతా నీ ఆత్మచేత నడిపిస్తున్నందుకు కొరకై స్తోత్రాలు. నీ దాసుడు అంద్రెయ గారిని ఇదిగో నీ కృపచేత విమోచించి, నీ కృపచేత రక్షణతో అలంకరించి, ఓ చిన్న గాయము ద్వారా తనను శుద్ధీకరించి నీ రాజ్యానికి చేర్చుకున్నందుకు కొరకై స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రాలయ. భూమి మీద నీ కొరకు చేసిన ప్రతి ప్రయాసం అవన్నీ నీ గ్రంథములు లిఖితమై ఉన్నట్టుగా మేము చూస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రం. యేసయ్యా నీకు వందనాలు. అతడు కొనిపోబడక ముందు దేవునికి ఇష్టడై ఉండెను. అలాగని కృపలో నీ పరిచర్యలో నీకు ఇష్టడుగా జీవించినందున తండ్రి నీకు స్తోత్రాలు నాయన. కీడు దినములు రాకముందే నీ కుమారుని శుద్ధీకరించి మీరు తీసుకున్నందుకు కొరకై స్తోత్రం. ఆత్మదేవుడా నీకు స్తోత్రాలు నాయన. కుటుంబానికి ఇదిగో ఆ కుటుంబానికి నీ సేవకుడికి తండ్రిగా నివ్వండి, ఆదరణకర్త మీరు ఆదరించుదురుగాక. దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలయ్యా. ఆత్మదేవుడానికి స్తోత్ర. నీ కార్యములు జరిగించండి. పరిశుద్ధ ముందున్న కార్యక్రమం అంతా కూడా చేతులకు అప్పగిస్తున్నాం. మీరే సమస్తాన్ని జరిగించి మీరు మహిమ పొందమని యేసు నామములో అడిగి.